నమస్తేనండి. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనం పత్తి చేనులో ఉన్నాం. దాదాపు మనకు నలభై ఐదు రోజులు అయితే అవుతుంది పత్తి చేనులో. సో ఈ ఇప్పుడైతే చూసుకున్నట్లయితే చాలా పెద్ద మొత్తంలో మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, జీడ కానీ మనకు పేనుబంక, అదేవిధంగా చిట్క ఆకులపైన చిక్కదనం అనేది కనిపిస్తూ ఉంది. మీరు ఒకసారి చూపిస్తా చూసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి ఇక్కడ సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మనకు ఇక్కడ తెల్లదోమ ఉధృతి ఎంత బాగుందో చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకు మిత్ర కీటకాలు ఏవైతే తినేస్తా ఉన్నాయి కానీ అయితే కూడా మనకు ప్రతి ఒక్క ఆకు వచ్చేసి అంత ఉధృతి ఎక్కువ ఉధృతి అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి మనకు ఎక్కువ గ్రోత్ కనిపిస్తలేదు. అదేవిధంగా ఆకు ముడుచుక తెస్తుంది, ఆకు సైడ్ బా సైడ్ నుంచి ఎల్లోయిష్గా అవుతున్నాయి. ఎప్పుడైతే మనకు దీంట్లో నుంచి హరిత ద్రవ్యాన్ని పీల్చుకున్న తర్వాత ఈ సమస్యలు అనేది మనకు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే వర్షాలు కూడా లేవు. ఒక పదిహేను పది పదిహేను రోజులు అవుతుంది సరిగ్గా వర్షాలు కూడా లేవు. సో మనకు ఎన్ని మందులు కొట్టినా మనకు సరైన రిజల్ట్ వస్తలేదు. ఎందుకోసం అంటే భూమిలో సరైన పదన అనేది లేదు, మనకు తేమ శాతం అనేది తక్కువ ఉంది, పదన అనేది లేదు. అదేవిధంగా మనకు ఈ ప్రస్తుతం మనకు ఈ ఈ వెదర్లో ఈ సిచ్యువేషన్లో మనకు ఈ ఎండలలో కానీ మనం పిచికారి చేసుకున్నట్లయితే మనకు ఈ ఉన్న తెల్లదోమ పచ్చదోమ అనేది మనకు భూమిలో పోయి దాగుంటుంది. పొద్దున్న వరకు మనకు ఎండ ఉన్నప్పుడు ఎప్పుడైతే మనకు భూమిలో పోయి వెళ్ళి దాగుంటుంది. కాబట్టి మనకు పిచికారి చేస్తున్న కానీ అంత రిజల్ట్ అయితే కనిపిస్తలేదు అన్నమాట. సో ప్రస్తుతం మనం ఇప్పుడు ఈ సీజన్లో ఈ సిచ్యువేషన్లో మనకు ఎలాంటి మందులు పిచికారి చేసుకున్నారో చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో మనకు మీరు చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు లాన్సర్ గోల్డ్ అనేది ఉంటుంది. సో లాన్సర్ గోల్డ్లో రెండు రకాల టెక్నికల్ ఉంటాయి, అసిఫేట్ ఉంటుంది, ఇమిడాక్లోరిఫైడ్ ఉంటుంది. సో ఇది మనకు తక్కువ ఉధృతి ఎంతైతే తక్కువ ఉన్న ఒక ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉధృతి కానీ మనకు తెల్లదోమ పచ్చదోమ ఉన్నట్లయితే మీరు లాన్సర్ గోల్డ్ తీసుకోండి. సో లాన్సర్ గోల్డ్తో పాటు మీకు మంచి గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ రావాలనుకున్నట్లయితే మీరు అంబిషన్ కానీ ఇసాబియన్ తీసుకోవచ్చు, లేకపోతే బయోవిటా ఎక్స్ తీసుకోవచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న ఈ ప్లాంట్ బూస్టర్ కూడా తీసుకోండి. మనకు మంచి రిజల్ట్ అయితే ఉంది. చాలామంది రైతులకు మనం ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనకు దీంట్లో హ్యూమిక్, సీవీడు మంచి రకాలు ఉంటాయి, మంచి రకాల హ్యూమిక్, సీవీడు మంచి మంచి పర్సంటేజ్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు దగ్గర దగ్గర గ్రో కొమ్మలు రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు మంచి గ్రోత్ వస్తుంది, మొక్క ఒక షైనింగ్ కనబడడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి మీకు తెల్లదోమ పచ్చదోమ కనిపించినట్లయితే తక్కువ ఉధృతి ఉన్నట్లయితే మీరు లాన్సర్ గోల్డ్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ పనామా నగిన్ పనామా తీసుకోవచ్చు, స్వాల్ కంపెనీ వాళ్ళ పనామా. దీంట్లో ఫ్లోమికాయిడ్ టెక్నికల్ ఉంటుంది, ఉలాలా టెక్నికల్. పనామా తీసుకోవచ్చు, లేకపోతే మీకు ఉలాలా దొరికితే ఉలాలా కూడా తీసుకోవచ్చు. సో మనకు ఎక్కువ ఉధృతి ఉన్నట్లయితే మనకు ఈ ఫ్లోమికాయిడ్ కొట్టుకున్నట్లయితే మనకు తెల్లదోమ పచ్చదోమతో పాటు పేనుబంక కూడా మనకు కంట్రోల్ అవుతుంది అన్నమాట. సో ఈ ఉలాల కూడా మనకు మంచిగానే పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు అయితే ఇది పోలీస్ దొరుకుతూ ఉంటుంది. పోలీస్లో కూడా ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోరిఫైడ్ అనే టెక్నికల్ ఉంటుంది, పోలీస్ దొరుకుతుంది. ఈ పోలీస్ కూడా తీసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు ఫిప్రోనిల్ ప్లస్ ఈ ఫ్లోమికాయిడ్ టెక్నికల్ ఉన్న ఇంకొక మందు గురించి మనం చెప్పడం జరుగుతుంది మీకు. ఇది ఈ స్వాల్ కంపెనీ వాళ్ళది, మీరు చూసుకోవచ్చు. సో దాని ప్రే పేరైతే వస్తలేదు, లేకపోతే ఇది మీరు అపాచి కూడా తీసుకోవచ్చు. ఈ అయితే మీకు చెప్పాను కదా ఫ్లోమికాయిడ్ ఫిప్రోనిల్ ఉన్న టెక్నికల్ ఇది ఒకటి తీసుకోండి. ఇది కూడా మీరు ఒక ట్వంటీ లీటర్స్ పంప్ కోసం వచ్చేసి పదిహేను గ్రాములు పదహారు గ్రాములు యూజ్ చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మనకు తెల్లదోమ పచ్చదోమ పేనుబంకతో పాటు అదేవిధంగా మనకు ఉన్న ఈ జీడ ఈ చిక్కదనం ఏదైతే మనకు మనము పత్తి చేనులో తిరిగేటప్పుడు మనకు ఈ చూసుకోవచ్చు పాయింట్ పైన అంతా తెల్లదోమ అయితే కూసుంటుంది. సో ఈ సమస్య కూడా మనకు క్లియర్ అవుతుంది. దీంతో పాటు మీకు మంచి గ్రోత్ కోసం వచ్చేసి ఒక మంచి టానిక్ తీసుకోండి. దాంట్లో మీరు అంబిషన్ తీసుకోవచ్చు, ఇసాబియన్ తీసుకోవచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న టాటా బా ఇది ప్లాంట్ బార్ ప్లాంట్ బూస్టర్ కూడా తీసుకోవచ్చు. సో దీంతో పాటు మంచి గ్రోత్ వస్తుంది, దగ్గర దగ్గర కొమ్మలు అనేది రావడం జరుగుతుంది అన్నమాట. సో ఇలాంటి వీడియోస్ అనేవి మనం ప్రతిరోజు మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా టెక్నికల్ మందులున్న వీడియోస్ అయితే మీకు మీ టెక్నికల్ మందులున్న వీడియోస్ అయితే మనం తీసి మీ మన ఛానల్ ద్వారా మీకు చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా షేర్ చేయండి, మీ తోటి రైతులకు తోటి రైతులకు షేర్ చేయండి. Thank you watching this video. జై.